అనగనగా ఒక ఊరి చివర్లో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు చూడటానికి చాలా అందంగా కనిపించేది. అలాంటి ఒక అందమైన చెట్టు మీద ఒక అందమైన రామచిలుక గూడు కట్టుకొని తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. మామిడి చెట్టుకు ఎదురుగ్గా ఉండే ఒక తుమ్మ చెట్టు మీద కాకి తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. కాకి కనిపించిన ప్రతిసారి, నీకు అసలు ఏం తెలియదు, ఎవరైనా నాలాగా పండ్లు కాసే చెట్టు మీద గూడు కట్టుకుంటారు కానీ నీలాగా ముళ్ళ చెట్టు మీద కట్టుకుంటారా అని ఎప్పుడూ ఎగతాళి చేస్తుండేది. కాకి మాత్రం దాని మాటలు అస్సలు పట్టించుకునేది కాదు. బయటకు వెళ్ళి తన పిల్లల కోసం ఆహారం తీసుకొచ్చేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వేసవికాలం రాగానే చెట్టు నిండా మామిడికాయలు కాశాయి. ఆ చెట్టుకు కాసే కాయలు బాగా రుచిగా ఉండటంతో దారిన వచ్చిపోయే వాళ్ళంతా రాళ్లతో కొట్టసాగారు. దాంతో రామచిలుకకు దాని పిల్లలకు చాలా దెబ్బలు తగిలాయి. ఇక ఆ చెట్టు మీద ఉండలేక పిల్లలతో కలిసి వేరే దగ్గరికి వెళ్ళాలని రామచిలుక అనుకుంది. ఇదంతా గమనించిన కాకి, మిత్రమా, నేనుండే చెట్టు మీదకి రా, ఇక్కడైతే క్షేమంగా ఉండొచ్చు అని పిలిచింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పిల్లలతో కలిసి అక్కడికి వెళ్ళిపోయింది రామచిలుక. కాకి గూటి పక్కనే చిలుక కూడా గూడు కట్టుకుంది. దానికి కాకి కూడా సహాయం చేసింది. మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. పండ్లున్న చెట్టు మీద గూడు కట్టుకుంటే ఆహారానికి ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. కానీ ఇలా ఎవరు ఎప్పుడు వచ్చి దాడి చేస్తారో తెలియదు. అదే ఇలాంటి చెట్టు మీద అయితే ఎవరు మనల్ని ఏమీ చెయ్యరు. కానీ మన ఆహారం కోసం కష్టపడాలి అంది కాకి. ఎక్కడైనా సరే అన్ని సౌకర్యాలు ఉండవు. అక్కడ ఆహారం ఉంది కానీ రక్షణ లేదు. ఇక్కడ ఆహారం లేదు కానీ మనకు చాలా రక్షణ ఉంది. ఏదో ఒక విధంగా కష్టపడితేనే కావాల్సినవి దొరుకుతాయని అర్థమైంది మిత్రమా అని రామచిలుక కాకితో అంది. అప్పటి నుంచి కాకి, రామచిలుక పక్కపక్కనే వాటి పిల్లలతో కలిసి చాలా సంతోషంగా ఉండసాగాయి. వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.